హలో, నమస్కార్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వ్యాపార వాణిజ్య వర్తక మహాశయులందరికీ కూడా, ప్రతి చిన్న చితక వ్యాపారస్తులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత ఆహ్వానము మా ఇన్ఫినిటో మల్టిపుల్ సర్వీస్ ద్వారా. ప్రియ వ్యాపారస్తులారా, ఈరోజు జరుగుతున్న పరిస్థితులు మనందరము చూస్తున్నాము. ప్రతిదీ కూడా కార్పొరేటుమయమై చిన్న వ్యాపారస్తులు చితికల పడిపోతున్న పరిస్థితులు చూస్తున్నాము. ఇది కొందరు గ్రహిస్తున్నారు, ఇంకా కొందరు అంచనా వేయలేకపోతున్నారు. కానీ ఈరోజు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా కార్పొరేటు కదం తొక్కుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. మరి చిన్న చితక వ్యాపారస్తుల వాళ్ళ కుటుంబ పరిస్థితుల పరిస్థితి ఏంటి అని ఎవరు ఆలోచించాలి, ఎప్పుడు ఆలోచించాలి? పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే కరోనా కంటే కూడా దారుణంగా ఉంది. ప్రతి ఆర్గనైజేషన్లో కూడా ఇదే పరిస్థితి. కాబట్టి వ్యాపారస్తులందరికీ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి వ్యాపారస్తులకు ఈ వేదిక ద్వారా మీకు ఒక విన్నపము, మనవి.
సైడ్ జోబులు పెట్టాను.
గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ మీకోసము గత 4-5 సంవత్సరాల నుండి ఒక సింగిల్ మేనేజ్మెంట్లో ఉన్న ప్రతి వ్యాపారస్తులు, హెల్త్, ఎడ్యుకేషను, ఫైనాన్షియల్ రంగాల్లో ఉన్న ప్రతి వ్యాపారస్తులకు మనుగడ కోసము ఒక వండర్ఫుల్ బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ను తయారు చేయడం జరిగింది. దీన్ని మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే మా యూట్యూబ్లోని ప్రతి వీడియోను చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరియు మా ఛానల్ను లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మా కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ కూడా మీకు ముందుకు వస్తాయి. దీని ద్వారా మీ వ్యాపారము ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో అనే ఒక గొప్ప శక్తివంతమైన ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడము, నిర్వహించడం జరుగుతుంది. మీ పిల్లల విద్యా వ్యవస్థ కోసం కూడా అనేక రకములైన ప్రోగ్రామ్స్ తయారు చేయబడినవి. కాబట్టి మనమంతా ఒక ముంచుకొస్తున్న ఉపద్రవాన్ని ఎదుర్కొనుటకు ఒక చేయి చేయి కలిపి ఒక శక్తివంతంగా తయారై ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉంది. లేనిచో ఈ కార్పొరేట్ కోరల్లో మనము బలికాక తప్పదని చెబుతున్నాము. అనేక రంగాలలో కూడా అనేక వ్యాపారస్తులు దాన్ని క్లోజ్ చేసుకొని వేరే వ్యాపారంలోకి వెళ్ళాలని చూస్తున్నారు. కానీ వ్యాపారస్థ మిత్రులారా, మీకందరికీ ఒకటే చెప్తున్నాను, ప్రతి రంగంలో కూడా అదే పరిస్థితి ఉంది. మరి ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం? ఒకటే మార్గం, ఒకటే మార్గం, సిండికేట్గా, క్లస్టర్గా మనమంతా ముందుకు పోవాలి. చెయ్యి చెయ్యి కలిపి కదం తొక్కాలి. లేనిచో భవిష్యత్ వ్యాపారము, హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, <clears throat> finance రంగాలు కావచ్చు, ఏది కూడా సింగిల్ మేనేజ్మెంట్ వ్యాపారాలు చాలా దెబ్బతినే పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తి దెబ్బ తినకముందే మనము మేల్కొని ఈ యొక్క మా ప్లాట్ఫామ్తో, మా కంపెనీతో చేయి కలిపి మీరు ముందుకు రావాల్సిందిగా చెప్తున్నాము. మేము ఎడ్యుకేషన్లో సపరేట్ వింగు ద్వారా 10 రకాల వ్యాపారాలను కూడా మీకు అందిస్తున్నాము. అట్లనే హెల్త్ సెక్టార్లో దాదాపు అన్ని రంగాలకు సంబంధించిన సర్వీసులను కూడా అందిస్తున్నాము. మరియు ఫైనాన్స్ టాపిక్ సంబంధించి అన్ని రంగాల్లో కూడా 20కి పైన వ్యాపారాలను మీకు సిండికేట్గా అందిస్తున్నాము. మరి ఇదే కాకుండా మా పూర్తి motto good morning to good night products కూడా ఒకే వేదిక మీద నుండి అందిస్తున్నాము. మరి పూర్తి వివరాలు తెలుసుకున్నటకు 9849135883 సెల్ నంబర్కు కాంటాక్ట్ చేయండి. మరియు మా యొక్క బిజినెస్ వర్క్షాప్లో పాల్గొనండి. మీ వ్యాపారాన్ని నూతనంగా తీర్చిదిద్దుకొని ముందుకు వెళ్ళడకు మా వేదిక ఎంతగానో మీకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. మరియు గ్యారంటీ, మీ వ్యాపారంలో గ్యారంటీ ప్రోగ్రాం కూడా మేము ఇస్తున్నాము. కావున మీరందరూ కూడా ఈ వీడియో చూసిన వెంటనే ఇతర మన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.